చందుర్తి మండలంలో నెలకొన్న యూరియా కొరతను తీర్చి రైతులకు సరిపడా యూరియా బస్తాలు అందజేయాలని కోరుతూ రైతులు మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పాలకులకు అవగాహన లేకపోవడం వల్లనే యూరియా కొరత ఏర్పడిందని అన్నారు. ప్రభుత్వ అసమర్థత వల్లే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పాలనలో నెలకొన్న పరిస్థితులు పునరావృతమయ్యాయని అన్నారు. పాలకులకు ఎలాంటి ప్రణాళికలు లేకపోవడం వల్లనే యూరియా అరకొరగా పంపిణీ చేస్తున్నారని, దానికోసం రైతులు వేకువజాము నుండే చెప్పులను క్యూ లైన్లో ఉంచుతున్నారని ఆవేదన చెందారు. గత పది సంవత్సరాల కాలం రైతులకు స్వర్ణయుగమని, కేసీఆర్ పాలనలో రైతులకు అన్ని వసతులు అందుబాటులో ఉన్నాయని అన్నారు. రైతుల కన్నిటిని చూస్తున్న ఈ ప్రభుత్వానికి రానున్న రోజుల్లో రైతులే తగిన బుద్ధి చెప్తారని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు కళ్ళు తెరిచి రైతులకు సరిపడా యూరియాను అందజేయాలని, లేని యెడల రైతుల పక్షాన భారీ నిరసనకు తెరలేపుతామన్నారు. ఈ కార్యక్రమంలో రైతులు భారీగా పాల్గొన్నారు.
ఒక్కదాన్నే నాలుగు సార్లు తీయాలి తీయత్తాయి అది.
మా సంతకం బరబరిది మేడం.
దానికి సంతకం ఉంది, దాని కింద సంతకం ఉంది. డెబ్బై డెబ్బై ఒకటి రెండు వందల డెబ్బై ఒకటి సంతకం ఉంది.
సొసైటీ వాళ్ళు చేసిన మేడం.
గవర్నమెంట్ యూరియా కొరత ఎక్కడా లేదు, యూరియా అందరికి అందుతుందని చెప్తుండ్రు మంత్రి గారు. మరి ఇక్కడ ఉన్న ఆఫీసర్ కూడా మన సిరిసిల్ల రాజన్న సిరిసిల్ల వ్యవసాయ అధికారి మేడం కూడా వచ్చి ఎక్కడ యూరియా కొరత లేదు అని చెప్పిర్రు. పన్నెండో తారీఖు నాడు రాసిచ్చిన ఈ టోకెను ఈరోజు ముప్పై ఒకటి తారీఖు అవుతుంది, దాదాపు ఇరవై రోజులు అవుతుంది. ఇరవై రోజుల ఉంది రైతుకు నల రైతు వరి వేసినాక నలభై ఐదు రోజులు యాభై రోజులలో రెండోసారి యూరియా అల్లాలని అగ్రికల్చర్ ఆఫీసర్ చెప్తున్నప్పటికీ యూరియా అందడం లేదు. ఇక్కడ మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ఖద్దరు బట్టలు వేసుకున్నా నేను కూడా రైతునే, మంత్రి గారు ఖద్దరు బట్టలు వేసుకున్న వాళ్ళే వచ్చి రోడ్ పంట తిరుగుతున్నా అని చెప్తున్నారు. అయ్యా మంత్రి గారు, మేము ఖద్దరు బట్టలు వేసుకున్నా మాకు కూడా వ్యవసాయ కుటుంబమే, అందుకనే ఈ ఈ గవర్నమెంట్ యూరియా ఇచ్చుట్ల విఫలమైంది కాబట్టి మేము రైతులము ఈ రెండు రోజులలో గిట చందుర్తి మండల కేంద్రంలో యూరియా గిట పంపిణీ జరగకపోతే వందలాది మందితో అవసరం అనుకుంటే చలో కలెక్టరేట్ కూడా రైతు సంక్షేమ సంఘం నుంచి మేము చలో కలెక్టరేట్ కూడా పిలుపును ఇవ్వబోతున్నాం. అందుకని మీరు.